Dear students, welcome to Nag updates. తెలంగాణలో పదవ తరగతి ఎగ్జామ్స్ రాసిన విద్యార్థులకు తెలంగాణ ప్రభుత్వము ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. రాష్ట్రంలో పదవ తరగతి స్పాట్ వాల్యుయేషన్ అంటే పేపర్ కరెక్షను బుధవారం ప్రారంభమైంది. పదకొండవ తేదీ వరకు ఈ ఎవాల్యుయేషన్ లేదా కరెక్షన్ అనేది జరుగుతుందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ఇందులో మనకు జీవశాస్త్రం సబ్జెక్టుకు సంబంధించి క్వశ్చన్ పేపర్లో కొన్ని తప్పులు దొరిలాయి. ఈ పరీక్ష రాసిన విద్యార్థులు ఆ క్వశ్చన్ను చూసి కొద్దిగా అయోమయానికైతే గురయ్యారు. పరీక్షలు ముగిసినప్పటికీ కూడా ఈ తప్పుగా వచ్చిన ప్రశ్నల గురించి క్లారిటీ లేకపోవడంతో విద్యార్థులు కొద్దిగా ఆందోళన పడ్డారు. అయితే వీటి మీద తాజాగా ఎస్ఎస్సి బోర్డు స్పందించింది. ఈ పరీక్ష మీద కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా సమాచారం అందింది. ఈ బయాలజీ ఎగ్జామ్ మార్చి ఇరవై ఎనిమిదవ తేదీన జరిగింది. ఈ సబ్జెక్టులో సెకండ్ సెక్షన్లోని ఆరవ క్వశ్చన్, సిక్స్త్ క్వశ్చన్లో ఇంగ్లీష్ మీడియానికి అదేవిధంగా తెలుగు మీడియంలో వచ్చిన క్వశ్చన్ తేడా ఉండడంతో విద్యార్థులు కరెక్ట్గా రాయలేక కన్ఫ్యూజ్ అయ్యారు. దీంతో ఈ విషయాన్ని ఎస్ఎస్సి బోర్డు దృష్టికి తీసుకెళ్తే బ్లూ ప్రింట్కు విరుద్ధంగా ఈ ప్రశ్న ఉన్నట్లుగా తేలింది. దీని మీద నిపుణుల కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారము తప్పుగా వచ్చిన ప్రశ్నలకు మార్కులు కలపాలని చెప్పేసి నిర్ణయించారు. రెండు ప్రశ్నలకు ఈ తప్పుగా వచ్చిన ఈ రెండు ప్రశ్నలకు మార్కులు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించారు. ఫస్ట్ టూ క్వశ్చన్స్ అటెంప్ట్ చేసిన విద్యార్థికి రెండు మార్కులు ఇవ్వాలని సూచించారు. అదేవిధంగా రెండో విభాగంలో ఐదో ప్రశ్న విషయంలో దానికి రిలేటెడ్ ఆన్సర్ రాస్తే మార్కులు ఇవ్వనన్నట్టుగా తెలిపారు. అంటే కొద్దిగా రిలేటెడ్గా ఆన్సర్ రాసినా కూడా మార్కులు ఇచ్చేస్తారు. అదేవిధంగా ఉర్దూ మీడియంకి సంబంధించి మ్యాథ్స్ పేపర్లో కొన్ని మిస్టేక్స్ వచ్చాయి. వాటి గురించి కూడా బోర్డు అధికారులు ఎగ్జామినర్లకు ఆదేశాలు ఇచ్చారని చెప్పేసి తెలుస్తోంది. సో మొత్తం మీద బయాలజీలో అయితే ఆ తప్పుగా వచ్చిన ప్రశ్నలకు మార్కులు కలపనున్నారు. All the best you. Please like, share and subscribe my channel. Thank you.